హాయ్ అండి. ఈరోజు గుత్తి వంకాయ కూర ఈజీ ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఇలా నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. మసాలాకి మసాలా దినుసులు తీసుకున్నాను. వేరుశనగ గుళ్ళు, ధనియాలు, నువ్వులు, లవంగాయలు, దాల్చిన చెక్క, అలాగే అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ కోసుకొని పక్కన పెట్టుకొని, ఇలా కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. నేనైతే ఎండు కొబ్బరి పొడి ఉంది మా ఇంట్లో, నేను ఎండు కొబ్బరి పొడి తీసుకుంటున్నాను. ఇంకా పొయ్యి మీద బాండీ పెట్టేసుకుని వేరుశనగ గుళ్ళు వేసానండి. అవి కొంచెం వేగాక కొంచెం ఫ్రై అవుతూ ఉండగా మనం ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా వేసుకొని కొంచెం వేపుకోవాలండి. ఇవి రెండు కొంచెం కలర్ వస్తున్నప్పుడు మనం ఇట్లా సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. లేకపోతే మళ్ళీ కలర్ బాగా చేంజ్ అయిపోతుంది కదా, అందుకని సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ధనియాలు కూడా వేగాక కొంచెం కలర్ వచ్చాక నువ్వులు, లవంగాయలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు వేసుకున్నానండి మసాలాకి, పొడి గరం మసాలాకి అనమాట. దీనిలోనే కలిపి వేయించేసుకుంటున్నాను. ఆ వేయించుకునేటప్పుడు వేయించుకున్నాక అవి కూడా వేసి వేగాక అప్పుడు మనం నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కొంచెం వేగి కొంచెం చిటపట అంటున్నప్పుడు మన దగ్గర వెండు కొబ్బరి తీసుకున్నాం కదండి. మామూలుగా మన దగ్గర అలా కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలున్నా లేదా కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. కాకపోతే అవి నువ్వులు ఇలా చిటపట అన్నాక కొబ్బరి పొడి అనేది వేసాను. అవి వేసేసి కొంచెం దోరగా వేగాక నేను పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఆరాక మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మిక్సీ గిన్నెలోకి మనం తీసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాకండి మనం దీనిలోనే మనకి మామూలుగా మసాలానేనండి వంకాయ కూర హైలైట్. అందుకని మనం అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం అంతా దోరగా వేపుకున్నాక ఇలా ఆరాక ఇలా మిక్సీ అయితే పట్టాను. దానిలో రెండు స్పూన్ల కారం తీసుకున్నానండి. కారం, ఉప్పు తీసుకున్నాను. దానికి సరిపడా తీసుకుని ఒకసారి మిక్సీ పట్టేసేసుకొని మళ్ళీ దానిలో అల్లం వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను. నేను అల్లం వెల్లుల్లిపాయ కట్ చేశానండి. ఎందుకంటే మా ఇంట్లో వెల్లుల్లిపాయలు చాలా పెద్దగా ఉన్నాయి ఈసారి. అందుకని ఆ అల్లంతో పాటు వెల్లుల్లిపాయ కూడా కొంచెం కట్ చేసుకుని తీసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకున్నాక కొంచెం బాగా మెత్తగా పేస్టల్లా అవ్వాలని మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసుకున్నానండి. ఇదిగో ఇలా మెత్తగా రావాలి పేస్ట్, చాలా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్నాక నేను వంకాయలు అయితే గంట్లు పెట్టేసేసి ఈ ఉప్పు నీళ్ళల్లో వేసేసుకున్నానండి. ఇగో ఇలా ఘాట్లు పెట్టేసుకుని ఉప్పు నీళ్ళల్లో పెట్టుకొని ఈ మసాలా తీసుకుని ఆ వంకాయ ముక్కల్లో పెట్టేసుకోవాలి.
చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నాకైతే గుత్తి వంకాయ కూర చాలా ఇష్టం అండి. ఇంట్లో ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు మా ఆయన అయితే కర్రీ పాయింట్లో వంకాయ కూర తీసుకొస్తారా, గుత్తి వంకాయ కూర ఉందా అని అడిగేదాన్ని. కాకపోతే ఒక్కోసారి నేను వెళ్ళినప్పుడు అక్కడ ఉండేది కాదు. ఎందుకు అలా తినాలనిపించినప్పుడల్లా అడిగేదాన్ని కొంచెం కర్రీ పాయింట్లో తెచ్చిపెట్టమని. ఇలా మనం అన్నీ మసాలాలన్నీ పెట్టేసుకున్నామండి. పెట్టేసేసుకుని నేను ఒక ప్లేట్లో పెట్టేసేసుకున్నాను. పెట్టుకుని మళ్ళీ బాండీలో నూనె అయితే వేసుకుని మసాలా దినుసులన్నీ వేసుకున్నానండి. బిర్యానీ ఆకు, లవంగాయలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జీలకర్ర వేసి పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాక కొంచెం ఎగుతా ఉండగా పసుపు కూడా వేసుకున్నాను. పసుపు వేసుకుని ఈ వంకాయలన్నీ పెట్టేసానండి. దానిలో పెట్టేసి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలి. అవి మగ్గాక, కొంచెం మగ్గాక మనం పేస్ట్ ఇంకా పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా దానిలోనే వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. అందుకని ఆ పేస్ట్ వేసాక కొత్తిమీర కూడా వేసేసి మనం సిమ్లో పెట్టేసేస్తే మగ్గిపోయిద్ది అనమాట. వంకాయలు తొందరగానే మగ్గిపోద్ది కదండి, కూర కూడా చాలా బాగుంటుంది. ఇలా పచ్చివాసన పోయేదాకా వేపుకొని తర్వాత మనం ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కొంచెం వాటర్ కలిపేసేసుకుని మనకు గ్రేవీ కావాలి కదా, అందుకని కొంచెం వాటర్ కలుపుకోవాలి. కొంతమంది చింతపండు గుజ్జు కూడా వేసుకుంటారండి. వాళ్ళ టేస్ట్కి సరిపడా పులుపు తినేవాళ్ళు అయితే కొంచెం చింతపండు వేసుకుంటారు, నేనైతే వేసుకోలేదు. ఇలా చిక్కగా వచ్చేటట్టుగా మనం ఉంచుకోవాలండి. వంకాయలు బాగా మగ్గిపోతాయి. అప్పుడు గ్రేవీ చూసారా, ఇలా కట్టేసేసుకుంటే మనకి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం పేస్ట్లోనే ఉప్పు కూడా చూసుకుంటే ఒకసారి సరిపోయిద్దండి. మ్యాక్సిమం మొత్తం సరిపోతుంది అంతా. వంకాయలు త్వరగా మగ్గుతాయి కాబట్టి కూర వచ్చి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.